మిత్రులకు శుభోదయం. దట్టంగా కురుస్తున్న పొగమంచుతో కల్లూరు నుండి దామలచెరువు వైపుకు వెళ్లే ఘాట్ రోడ్డు పరిసర ప్రాంతాల్లో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కల్లూరు నుండి వెళ్తున్న తమిళనాడుకు చెందిన లారీ, దామలచెరువు వైపు నుండి కల్లూరు వైపు వస్తున్న మరో వాహనం ఐషర్ పెట్రోల్ బంక్ ఎదురుగా ఎదురెదురుగా ఢీకొన్న ప్రమాదంలో ఇద్దరు తీవ్రంగా గాయాల పాలైనట్లు సమాచారం అందింది. ఈ ప్రమాదంపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. దట్టంగా పొగమంచు కురుస్తున్న వేళ ఈ ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకున్నట్లు సమాచారం.